Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గతంలో ఎంటీఎన్ఎల్ సర్వీసులని బిఎస్ఎన్ఎల్ ఆపరేషన్ కోసం ఇస్తున్నారు అన్నప్పుడు జరిగిన ఒక అగ్రిమెంట్ని ఎంటీఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ మరియు డిఓటీల మధ్య జరిగిన ఒక అగ్రిమెంట్ని ప్రస్తావిస్తూ అందులో బిఎస్ఎన్ఎల్కి కని నష్టాలు కలిగించే అంశాలే ఎక్కువగా ఉన్నాయి అని ఒక వీడియో పెట్టినప్పుడు అగ్రిమెంట్ ఎక్కడుంది, అయ్యింది ఎక్కడుంది, ఎక్కడుంది అన్న కామెంట్లు వచ్చినాయి. అయితే ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున అగ్రిమెంట్ చేసుకున్నారు. సరే, ఇది స్క్రీన్లో రివర్స్ కనపడుతున్నట్టుంది. అగ్రిమెంట్ బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్కి మధ్య డిఓటి ఆధ్వర్యంలో జరిగింది. ఇందులో ఏమేమి పాయింట్లు ఉన్నాయి అన్న అంశాలు నేను దాదాపు ఒక ఇరవై ఆరు రాసుకున్నా. ఈ అగ్రిమెంట్లో ఉన్న అంశాలు రాసుకునే క్రమంలో ఏమేమి ఉన్నాయి అందులో అని అంటే, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ అగ్రిమెంట్ అమలులోకి వస్తుంది. అయితే ఈ అగ్రిమెంట్ అమలు కానీ ఈ అగ్రిమెంట్ను రద్దు చేసుకోవాలి అనుకుంటే ఆరు నెలల ముందు ఎంటీఎన్ఎల్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ఒకరికొకరు నోటీస్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది మొదటి అంశం. ఈ మెయింటెనెన్స్, ఎంటీఎన్ఎల్ యొక్క సర్వీసుల నిర్వహణ, ఎంటీఎన్ఎల్ సర్వీసుల అభివృద్ధి, మెయింటెనెన్సు, ఆపరేషనల్ ప్లస్ హెచ్ఆర్, ఈ అంశాలన్నీ కూడా, హెచ్ఆర్ అంటే ఉద్యోగులు, ఉద్యోగులకు సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా బిఎస్ఎన్ఎల్కి ఇవ్వబోతున్నాము, ఇవ్వాలి అని రెండు వేల ఇరవై రెండులోనే కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది అని ఇందులో ఉంది, ఆ అగ్రిమెంట్లో ఉంది. కేంద్ర కేబినెట్ ఇదివరకే ఈ నిర్ణయం తీసేసుకుంది అని ఇందులో ఉంది. దీంతోపాటు ఎంటీఎన్ఎల్ యొక్క అప్పులు ఎలా తగ్గించాలి, ఎంటీఎన్ఎల్ యొక్క ఆస్తులను ఏం చెయ్యాలి అన్న విషయంలో కూడా మేము ఒక నిర్ణయం తీసుకున్నాము అని కేంద్ర క్యాబినెట్లో నిర్ణయం తీసేసు ఆల్రెడీ తీసేసుకున్నామని ఉంది. ఇందులో ఏం తీసుకున్నారో మనకు తెలియదు. అందులో భాగంగానే అప్పులు మాకేం సంబంధం లేదు, ఇప్పుడు అనుమానం వస్తుంది, అప్పులు ఎంటీఎన్ఎల్ అప్పులు మాకేం సంబంధం లేదు, అసెట్లు అమ్ముకుని తీర్చుకోండి అని అన్నారు. అసెట్ల విషయంలో మీకేం సంబంధం అని మహారాష్ట్ర, ఢిల్లీ గవర్నమెంట్స్ అన్నాయని మనం మొన్ననే వీడియో పెట్టుకున్నాం.
దీంట్లో అండర్టేకింగ్ ఏంటనంటే మెయింటెనెన్స్ కానీ ఎంటీఎన్ఎల్ సర్వీసుల నిర్వహణ ద్వారా కానీ వచ్చిన ఆదాయంలో మొత్తం టోటల్ ఆస్తులు, అప్పులు, మెయింటెనెన్స్ ఇవన్నీ నిర్వహణ చేసుకున్న తర్వాత earnings before tax, depreciation and amortization ఈ అంశాలంటే మొత్తం ట్యాక్సులు కట్టడానికి ముందు, డిప్రిషియేషన్ కట్టడానికి ముందు ఎంటీఎన్ఎల్ ఆదాయము, అప్పులు లెక్కేసి ఆ అప్పులు ఆదాయాన్ని ఒక సపరేట్ అకౌంట్లో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. దీనితో పాటు ఉద్యోగుల జీతభత్యాలు కూడా ఎంటీఎన్ఎల్ మీద వచ్చిన ఆదాయం ద్వారానే నిర్వహించాల్సి ఉంటుంది. ఈ అగ్రిమెంట్ ఏదైతే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వస్తుందో, గతంలో ఇంతకుముందు ఎంటీఎన్ఎల్కి బిఎస్ఎన్ఎల్కి మధ్య జరిగిన అన్ని ఒప్పందాలని రద్దు చేసి ఈ కొత్త ఒప్పందం ద్వారానే ఈ రెండింటి మధ్య సర్వీసుల నిర్వహణ, మెయింటెనెన్స్ జరగాల్సి ఉంటుంది. ఇంకొక కీలకమైన అంశం చూడండి. ముంబై ఢిల్లీలలో ఫోర్ జీ ఫైవ్ జీ ఇవ్వటానికి స్పెక్ట్రమ్ ఏదైతే ఉందో ఇదివరకే మేము బిఎస్ఎన్ఎల్కి అలాట్ చేసేసాం. కాబట్టి ఫోర్ జీ కోసము ఫైవ్ జీ కోసము ముంబై ఢిల్లీలలో ఎంటీఎన్ఎల్ ఏరియాలలో ఎక్కడైతే స్పెక్ట్రమ్ అవసరమో ఆ స్పెక్ట్రమ్ని బిఎస్ఎన్ఎల్కి మేము కొత్తగా అలాట్ చేసాం. దానికి సంబంధించిన మొత్తం డబ్బులు గిబ్బులు బిఎస్ఎన్ఎల్ఏ కట్టాలి. అలాగే ఎంటీఎన్ఎల్ ఏరియాలో అంటే ముంబై ఢిల్లీలలో ఫోర్ జీ ఫైవ్ జీ కొత్త టవర్లు నిర్మించటం, ఆ టవర్ల నిర్వహణ, మెయింటెనెన్స్, అభివృద్ధి బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్తో పాటు అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కూడా బిఎస్ఎన్ఎల్దే. ఈ అభివృద్ధి చేయటానికి four G five G infrastructure develop చేయటానికి అయ్యే పెట్టుబడులు మొత్తం తన సొంత డబ్బులలో నుంచే బిఎస్ఎన్ఎల్ భరించాలి. ఇవన్నీ నేను సొంతంగా చెప్పేవి కాదంటే అగ్రిమెంట్లో ఉన్నాయి. ఎంటీఎన్ఎల్ అసెట్స్ అంటే ఎంటీఎన్ఎల్కు ఉన్న భవనాలు, బిల్డింగులు ఏవైతే ఉన్నాయో వాటి మీద బిఎస్ఎన్ఎల్కి ఏం అధికారం ఉండదు. ఆ బిల్డింగులు, ఆ భవనాలు, ఆ ఖాళీ స్థలాలన్నీ కూడా ఎంటీఎన్ఎల్కి మాత్రమే చెందుతాయి. అయితే బిఎస్ఎన్ఎల్ కొత్తగా నిర్మించబోయే టవర్లు, కొత్తగా నిర్మించబోయే అసెట్స్, బిల్డింగ్లు కానీ ఇతరత్రా ఏమన్నా మెయింటెనెన్స్ కోసం నిర్మించే బిఎస్ఎన్ఎల్ డబ్బులతో నిర్మించే అసెట్లు, బిఎస్ఎన్ఎల్ డబ్బులతో నిర్మించే టవర్లు, బిఎస్ఎన్ఎల్ డబ్బులతో నిర్ నిర్మించే ఎక్స్చేంజ్లు, ఐఎన్లు ఇటువంటివన్నీ ఏదన్నా ఉంటే బిఎస్ఎన్ఎల్ డబ్బులతో కట్టినవి మాత్రం బిఎస్ఎన్ఎల్కి వర్తిస్తాయి. అయితే ఎంటీఎన్ఎల్కున్న బిల్డింగులు, ఎంటీఎన్ఎల్కున్న ఆస్తులని ఇప్పుడు ఉన్నవి as it is where is it is బేసిస్లో ఎక్కడన్నా అవసరమైన పక్షంలో బిఎస్ఎన్ఎల్ వాడుకోవచ్చు. బిఎస్ఎన్ఎల్ నుంచి ఎంటీఎన్ఎల్కి పర్మనెంట్ ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయటం అనేది ఉండదు బిఎస్ఎన్ఎల్ నుంచి ఎంటీఎన్ఎల్లోకి. కానీ ఎంటీఎన్ఎల్ ఉద్యోగులని బిఎస్ఎన్ఎల్లో వాడుకోవటానికి, పనిచేయటానికి ఎంటీఎన్ఎల్ మేనేజ్మెంట్ అనుమతితో తీసుకోవచ్చు. బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ ఏరియాలో ఏదైతే capital expenditure, development expenditure, operational expenditure, capital, పెట్టుబడి ఇవన్నీ ఏవైతే చేస్తుందో ఎంటీఎన్ఎల్ కోసం తాను చేసిన లెక్కలు, తాను చేసిన ఖర్చులు, తాను పెట్టిన పెట్టుబడులు అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్ తన బ్యాలెన్స్ షీట్లో సపరేట్గా చూపించాల్సి ఉంటుంది. అయితే ఎంటీఎన్ఎల్కి వచ్చే ఆదాయము, ఎంటీఎన్ఎల్ మీద పెట్టిన ఖర్చు, అవి ఎంటీఎన్ఎల్ బ్యాలెన్స్ షీట్లో ఇంత ఖర్చు అయిందని ఎంటీఎన్ఎల్ వాళ్ళు చూపించుకోవాలి. వాళ్ళ ఆదాయం కూడా బిఎస్ఎన్ఎల్లో చూపించడానికి లేదు. ఆ ఆదాయం ఎంటీఎన్ఎల్ ద్వారా, సర్వీసుల ద్వారా వచ్చిన ఆదాయం ఎంటీఎన్ఎల్ తన ఆదాయంలో చూపించుకుంటుంది. ఖర్చు మాత్రం మీరు ఎంత పెట్టారో బిఎస్ఎన్ఎల్ చూపించుకోవచ్చు. జీతభత్యాలు, మెయింటెనెన్సు ఖర్చుల కోసం ఎంటీఎన్ఎల్ ఆదాయం ఏదైతే సపరేట్ అకౌంట్లో మెయింటైన్ చేయమన్నామో ఆ డబ్బు బిఎస్ఎన్ఎల్ కోసం ఖర్చు పెట్టడానికి వీలు లేదు. ఆ డబ్బు కేవలం ఎంటీఎన్ఎల్ కోసం, ఎంటీఎన్ఎల్ అభివృద్ధి కోసం, ఎంటీఎన్ఎల్ ఉద్యోగుల జీతం కోసం, ఎంటీఎన్ఎల్ డెవలప్మెంట్ కోసం వాడాలి తప్ప బిఎస్ఎన్ఎల్ కోసం వాడటానికి లేదు. ఎంటీఎన్ఎల్ కోసం బిఎస్ఎన్ఎల్ ఏదైతే డబ్బులు ఖర్చు చేసిందో ఆ డబ్బులని మూడు నెలలకు ఒకసారి కానీ నెలవారీ పద్ధతిలో కానీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది, ఆదాయం వస్తే.
అంటే ఎంటీఎన్ఎల్ తన డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టుకోక, తన ఉద్యోగుల జీతభత్యాల కోసం ఖర్చు పెట్టుకోక ఏమైనా డబ్బులు మిగిలితే అవి బిఎస్ఎన్ఎల్ చేసిన ఖర్చులు తిరిగి చెల్లించడానికి వాడాలి. అయితే ఎంటీఎన్ఎల్ ఆదాయము మెయింటెనెన్స్ కోసం, ఆపరేషన్స్ కోసం, జీతాభత్యాల కోసం వాడిన తర్వాత ఏవైనా డబ్బులు తక్కువైతే ఆ డబ్బులు బిఎస్ఎన్ఎల్ భరించాలి. ఆ డబ్బులు మొత్తం బిఎస్ఎన్ఎల్ భరించాలి. తన లెక్కల్లో ఏమేం ఖర్చు పెట్టుకోవాలో చూసుకోవాలి. ఆదాయం మాత్రం బిఎస్ఎన్ఎల్ చూపించుకోవటానికి లేదు, ఎంటీఎన్ఎల్ చూపించుకోవాలి. తరువాత ఒకవేళ నిర్వహణ ఖర్చుల ద్వారా ట్యాక్సులు కట్టడానికి ముందు ఈబీఐటిడిఏ అంటే earnings before tax and depreciation and amortization వచ్చినప్పుడు ఏదైనా ఆదాయం ఒకవేళ వస్తే ఆపరేషనల్ ప్రాఫిట్స్ అంటాం కదా, అటువంటి డబ్బులు ఏమన్నా వస్తే ఆపరేషనల్ ప్రాఫిట్స్లో వచ్చిన డబ్బులు బిఎస్ఎన్ఎల్ తన తిరిగి చెల్లించుకోవటానికి వాడుకోవచ్చు. అయితే మొత్తం లాభాలన్నీ చేయించుకోవటానికి లేదు. ఎంతవరకైతే సపోజ్ పన్నెండు రూపాయల ఆదాయం వచ్చింది, పది రూపాయలు ఖర్చు అయింది, ఆ రెండు రూపాయలని తిరిగి తీసుకోవచ్చు తప్ప పన్నెండు రూపాయల ఆదాయం వచ్చింది కదా అని మొత్తం పన్నెండు రూపాయలు తీసుకోనంటే కుదరదు. జీరో బ్యాలెన్స్ ఉండేటట్టే చూడాలి. జీరో బ్యాలెన్స్ అంటే పది రూపాయల ఆదాయము, పది రూపాయల ఖర్చు. ఖర్చు కంటే ఎక్కువ ఏదన్నా ఆదాయం వస్తే ఆ వచ్చిన ఆదాయాన్ని మాత్రం వాడుకోండి. ఎప్పుడైనా సరే ఆదాయం తగ్గి ఖర్చు పెరిగేటట్టుంటే ఆ డబ్బులు ఇంటర్ కార్పొరేట్ డెప్ట్స్, ఒక సంస్థ నుంచి మరొక సంస్థకి అప్పు ఇచ్చినట్లుగా చూపించి ఆ డబ్బులు మొత్తం తన సొంత డబ్బులతో పెట్టుబడి పెట్టాలి బిఎస్ఎన్ఎల్. ఇది అగ్రిమెంట్లో రాసి ఉంది. దాని పేరు కూడా పెట్టారు ఐసిడి అని. ఇంటర్ కార్పొరేట్ డెప్ట్గా చూపించాలి, తన సొంత డబ్బులతో పెట్టుబడి పెట్టాలి. డబ్బులు ఎక్కువ వచ్చినప్పుడు ఎంటీఎన్ఎల్కి ఒకవేళ డబ్బులు ఎక్కువ వస్తే ఇతర అప్పులు, ఇతర లయబిలిటీస్ ఏమైనా ఉన్నాయో బ్యాంకులకి ఇటువంటి వాటికి, వాటి చెల్లింపులు కూడా పూర్తి చేయాలి. అయితే ఎంటీఎన్ఎల్ బ్యాలెన్స్ షీట్ని, ఎంటీఎన్ఎల్లో ఉన్న ఆదాయ వ్యయాలని పరిశీలించే అధికారం బిఎస్ఎన్ఎల్కి ఉంటుంది. కీలకమైన ఇంకొక పాయింట్ చివరిలో ఏంటంటే, ఈ అన్ని అంశాలు ఏవైతే పొందుపరిచామో ఈ పొందుపరిచిన అంశాల మీద బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ బోర్డులు ఇదివరకే అనుమతించాయి.
ఇవి అగ్రిమెంట్లో ఉన్న ప్రధానమైన అంశాలు. ఇందులో నాకొచ్చిన డౌట్లు, నా చిన్న మెదడుకి ఆలోచన లేకో బుర్ర లేకో అంత తెలివితేటలు లేకో కొంచెం వచ్చి ఉంటుంది. ఏంటంటే ఎక్కడన్నా దీనివల్ల బిఎస్ఎన్ఎల్కు అదనంగా నష్టం జరిగితే పెట్టుబడులు మీరు పెట్టడం ఏంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెడుతుందని ఎక్కడా లేదు. ఎంటీఎన్ఎల్ అప్పులకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధ్యత వహిస్తుంది అని ఎక్కడా లేదు. మెయింటెనెన్స్ ఖర్చు బిఎస్ఎన్ఎల్ మీద అదనపు భారం కాకుండా చూస్తాం, బిఎస్ఎన్ఎల్కి ఈ సంస్థ యొక్క మెయింటెనెన్స్ వల్ల వచ్చేది అదనపు భారం కాదు, ఆ బాధ్యత అంతా గవర్నమెంట్ది అన్న పదం ఎక్కడా లేదు. రెండేళ్ల క్రితమే కేంద్ర క్యాబినెట్లో అప్రూవల్ అయితే ఎంటీఎన్ఎల్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ తమ యూనియన్లకి ఈ విషయాలు ఆల్రెడీ మేము అప్రూవ్ చేశాం అని చెప్పినయా చెప్పలేదా? చెప్పితే ఒకవేళ యూనియన్లకు చెప్పి ఉంటే ఎందుకు బయట పెట్టలేదు? ఎంటీఎన్ఎల్ యూనియన్లకు చెప్పారు, వాళ్లతో ఒక మూడు సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు, దాని మినిట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ బోర్డులు కూడా అప్రూ అప్రూవ్ చేసేశారు అని ఇందులో రాసిన దశలో బోర్డు అప్రూవల్ ఉంటే స్టేక్ హోల్డర్లుగా దాని ఎఫెక్ట్ మన మీద ప పడుతున్నప్పుడు, ఎంప్లాయీస్ మీద పడుతున్నప్పుడు, పెన్షనర్ల మీద పడుతున్నప్పుడు, ఎందుకంటే వేజ్ రివిజన్ లేకుండా ఇవ్వమని చెప్పారు కదా, మరి మీకేం సంబంధం సార్ మా బిఎస్ఎన్ఎల్ గురించి అని అంటుంటారు కొంతమంది. నీకు లాభం లేకపోతే నాకు పెన్షన్ ఇవ్వటం లేదా ఎనిమిదేళ్ల నుంచి, నాకెందుకు సంబంధం లేకుండా పోతుంది, ఎనిమిదేళ్ల నుంచి నేను అరియర్స్ పోగొట్టుకున్నా నీ లాభాల కోసమని. స్పెక్ట్రమ్ ఛార్జీలు, స్పెక్ట్రమ్ అలొకేషను బిఎస్ఎన్ఎల్ పేరు మీద ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మీద ఆల్రెడీ జరిగి ఉంటే ఆ డబ్బులు ఆ స్పెక్ట్రమ్ ఛార్జెస్ బిఎస్ఎన్ఎల్ కట్టాల్సి వస్తుంది కదా. ఆ ఏరియాలని ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మధ్యలో ఎంటీఎన్ఎల్ ఏరియాలోకి స్పెక్ట్రమ్ బిఎస్ఎన్ఎల్కి ఎందుకు అలాట్ చేయాలా? ఎంటీఎన్ఎల్కి అలాట్ చేసి ఆ డబ్బులు నువ్వు ఎంటీఎన్ఎల్ దగ్గర వసూలు చేసుకో. లేదు లేదు ఈ స్పెక్ట్రమ్ బిఎస్ఎన్ఎల్కి అలాట్ చేశాం, మనకెందుకు వసూలు చేస్తారు? మనమేమన్నా స్పెక్ట్రమ్ తీసుకుంటున్నాం, ఆపరేషన్ మీరే కదా, మెయింటెనెన్స్ చేయడం నా బాధ్యత, స్పెక్ట్రమ్ డబ్బులు కట్టడం కూడా నా బాధ్యతేనా? ఈ విషయాలు అడగరా ఎవరు? ఇలాంటి అనేకమైన లూజ్ పోల్స్తో బిఎస్ఎన్ఎల్ మీద అదనపు భారం అవుతుంది ఈ అగ్రిమెంట్ వల్ల. ఎందుకన్నానంటే కొంతమంది సాంకేతిక టెలికాం రంగపు సాంకేతిక నిపుణులు చెబుతున్న మాట ఏంటి, ఇప్పుడున్న నెట్వర్క్ బిఎస్ఎన్ఎల్ స్థాయికి తీసుకురావాలంటే ఢిల్లీ, బొంబాయిలో ఎనిమిది వేల నుంచి పదివేల కోట్లు ఖర్చు అవుతుంది. ఫోర్ జీ ఫైవ్ జీ కాక ఫోర్ జీ ఫైవ్ జీతో కలిపి లెక్కేస్తే అది ఎన్ని వేల కోట్లు అవుతుందో నిజంగా నాకు తెలియదు. ఇప్పుడు స్పెక్ట్రమ్ డబ్బులు కూడా మనమే కట్టుకోవాలి, మెయింటెనెన్స్ మనమే కట్టుకోవాలి. నా సొంత డబ్బులతో పెట్టుబడి పెడతాను అని మనం అగ్రిమెంట్ పెట్టాం, సంతకం దీంట్లో. సో ఇవన్నీ వర్కింగ్ ఎంప్లాయీస్కి సంబంధం సార్ అని అని అంటే, వర్కింగ్ ఎంప్లాయీస్కి సంబంధం అయితే వర్కింగ్ ఎంప్లాయీస్కి సంబంధమే సార్, వాళ్ళ పెన్షనర్లకు సంబంధం లేదు, వాళ్ళ పెన్షన్ వాళ్ళకి పెంచండి అని చెప్పాలి. లేదు లేదు మా వేజ్ రివిజన్ రాకుండా మీకు ఎట్లా వస్తుంది అనుకుంటే ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్కి జరిగే అగ్రిమెంట్లలో పెన్షనర్లు పెన్షనర్ల సంఘాలు కూడా పాల్గొవాలి. ఎందుకనంటే వాళ్ళు కూడా స్టేక్ హోల్డర్సే. నీకు నష్టం వస్తే వాళ్ళ పెన్షన్ ఆగిపోతుంది కదా, మరి పెన్షన్ రివిజన్ అటువంటప్పుడు వాళ్ళు స్టేక్ హోల్డర్స్ కాకుండా ఎట్లా పోతారు? కాబట్టి ఈ అంశాల మీద గతంలో ఒప్పందం జరిగి ఎంటీఎన్ఎల్కి ఆదాయం తక్కువ వస్తే బిఎస్ఎన్ఎల్ఏ భరించాలని అగ్రిమెంట్లో ఉంది సార్, దీని మీద ఎవరు మాట్లాడరేంటి అని అంటే అగ్రిమెంట్ కాపీ చూపించు అన్నారు ఒక సీనియర్ లీడర్. అగ్రిమెంట్ కాపీ ఇక్కడే ఉంది, ఓ నిన్నటి నుంచి సర్క్యులేట్ అవుతుంది. అగ్రిమెంట్ కాపీ ఉంది, ఇందులో రాసి ఉంది, అది నేను అండర్లైన్ కూడా చేసుకున్నా చాలా పాయింట్లు. కాబట్టి ఈ అంశాలు చాలా తీవ్రమైన పరిణామాలు బిఎస్ఎన్ఎల్ మీద చూపే అవకాశం ఉంది అని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నా. ధన్యవాదాలు.